నమస్తే అండి, నా పేరు అమర్నాథ్, మాది పాపేపల్లి గ్రామం, వీకోట మండల్, చిత్తూరు డిస్టిక్. మేము ఆంధ్రప్రదేశ్ మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా డ్రిప్ పరికరాల కోసం దరఖాస్తు చేస్తున్నాము. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు గాను తొంభై శాతము సబ్సిడీతో డ్రిప్ పరికరాలు సకాలంలో మాకు అందినాయి. మాకు రెండు ఎకరాల పొలం ఉంది. ఇంతకుముందు నీళ్లు పారగడుతూ పంటలు చేసేవాళ్ళము. దాంట్లో ఒక హాఫ్ ఎకరా నుంచి ఒక ఎకరా కూడా చేసేదానికి చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు మైక్రో ఇరిగేషన్ ద్వారా ఈ డ్రిప్ పరికరాలు వచ్చిన దాని వలన రెండు ఎకరాలు నేను పారుదల చేయగలుగుతున్నాను, పూర్తిగా పారుదల చేయగలుగుతున్నాను. ప్రస్తుతానికి ఒక్కల్ ఫ్లవర్స్ అయితే వేసినాను. ఇంతకు ముందు అయితే ఒక ఐదు వందలు ఆరు వందల కేజీలు వచ్చేవి, ఇప్పుడైతే నాలుగు ఐదు టన్నుల దాకా కోస్తా ఉంది. ఈ డ్రిప్పు పెట్టుకో పెట్టుకున్న ద్వారా మాకు కూలీల ఖర్చు తగ్గినాయి, కలుపు ఖర్చులు తగ్గినాయి, ఎరువులు వదులుకోవడం చాలా ఈజీగా ఉంది, ఆ ఖర్చులు కూడా తగ్గినాయి. తద్వారా పెట్టుబడి ఖర్చులు కూడా చాలా వరకు తగ్గినాయి. ఇప్పుడు చాలా బాగుంది. ఈ రెండు ఎకరాలకు గాను బంతి వేసాము. ఇప్పుడు వరకు ఒక మూడు నుంచి నాలుగు కోతలు కటింగ్లు వచ్చినాయి. ఒక రెండు టన్నుల నుంచి మూడు టన్నులు ఒక రెండు లక్షల దాకా డబ్బులు అయితే వచ్చింది. ఖర్చు పోగా ఒక అరవై డెబ్బై వేలు మిగిలింది. ఇంకా ఒక రెండు మూడు కటింగ్లు అయితే వచ్చేట్లు ఉంటాయి. ఇంకొక అరవై డెబ్బై వేలు వచ్చేట్లా ఆదాయం ఉంది. మేము పంటలకి ఎరువులు కానీ ఫర్టిలైజర్స్ కానీ డ్రిప్ ద్వారా వదులుతున్నాము. ఇంతకు ముందు అయితే యాభై కేజీలు అరవై కేజీలు వదిలేవాడిని. ఇప్పుడైతే ఈ డ్రిప్ ద్వారా పది కేజీలు పదహైదు కేజీల్లో మొత్తం అయితే వదిలేస్తున్నాను. మూడు పంతొమ్మిది థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ యూరియాలు వీటిలంతా డ్రిప్ ద్వారానే వదులుతా ఉన్నాను. చాలా వరకు ఆదా అయితే వచ్చినాయి డ్రిప్పులు ఎరువులు వదలడం వల్ల చాలా బాగుంది. డ్రిప్ ప్లస్ మల్చింగ్ వేసినాము. ఈ మల్చింగ్ వేసిన దాని వలన మన్ను పలుసు పలుసుగా ఉంటుంది. దాని ద్వారా నీళ్ళు చెట్టుకైతే ఎన్ని నీళ్ళు కావాలో అన్ని లాక్కొని చెట్టు బాగా గురువుగా ఎదిగినది. తోట అయితే బాగా వస్తుంది. ఎరువులు అయితే ఈ డ్రిప్ ద్వారా వదలడం వల్ల చెట్లు చాలా బాగా గుబుగా పెరుగుతాయి. అట్లాగే పూలు కూడా కొంచెం పెద్ద పెద్ద సైజుల్లో ఉంటాయి, నాణ్యత బాగుంటుంది. మార్కెట్కి తీసుకెళ్ళ తీసుకెళ్తే ఈ పూలు కూడా రేట్లు కొంచెము ఐదు నుంచి పది రూపాయలు ఎక్కువ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. డ్రిప్లోనే ఎరువు వదులుకోవాలి, చాలా క్వాలిటీగా వస్తాయి, చాలా క్వాలిటీగా తోట వస్తుంది. ఇది మాది బోరు, సబ్సిడీ ద్వారా వచ్చిన ఫిల్టర్ ఇది. డైలీ దీన్ని క్లీన్ చేసుకుంటాము ఇట్లా. అట్లాగే ఇది రెండు రోజులకు ఒకసారి క్లీన్ చేసుకుంటాము. దీని ద్వారా ఎరువులు వదులుకుంటాం, వెంచూరి ద్వారా ఎరువులు వదులుకుంటాం. మూడు పంతొమ్మిదిలు యూరియా కానీ థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఎరువులన్నీ దీంట్లోనే వదులుకుంటాం. చాలా సేఫ్టీగా ఉంది, ఆదా కూడా చాలా బాగుంటాయి. APMIP ద్వారా డ్రిప్ పరికరాలు నైంటీ పర్సెంట్ సబ్సిడీతో అందించినందుకు అధికారులకు అట్లాగే రాష్ట్ర ప్రభుత్వానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.